చీకటి అయిపోయింది. డార్క్ అయిపోయింది మొత్తం. డార్క్ అయిపోయింది. Hi Chris. Hi hi, బాగున్నావా? వాకింగ్కి వచ్చాం, వాకింగ్కి వచ్చాం పొలంకి. హాయ్ హాయ్ సాయి, బాగున్నావా? ఇవాళ డ్యూటీ లేదు, వాకింగ్కి వచ్చాం. తెల్లవారు గుడికి వెళ్ళాను, అలాగే ఇప్పుడు వాకింగ్కి వచ్చాము. డ్యూటీ లేదు, డ్యూటీ లేదు ఈరోజు, డ్యూటీ లేదు, అలా వాకింగ్కి వచ్చాను.
ఇంకేంటి ఇంకా? బీచ్ కాదు, ఈరోజు బీచ్లో లేను, పొలంకి వచ్చాను. మా ఊర్లోనే ఉన్నాను. ఇది పొలానికి వచ్చాను. ఇక్కడ పొలంకి వచ్చాను. ఊర్లోనే. పిన్నింటిపేట కాదు, కుమ్మరిపేట, గార కుమ్మరిపేట, గార కుమ్మరిపేట. ఆరింగి, ఆరింగి, ఆరింగి Ramesh Babu, ఆరింగి Ramesh Babu, ఆరింగి Ramesh Babu. అలాగే వాకింగ్కి వచ్చాను. తెల్లవారు గుడికి వెళ్ళాను, అరసపల్లి, శ్రీకూర్మం ఇవన్నీ తిరిగాను తెల్లవారి. ఏమో రేపు టైం ఉంటే రాయవలస వెళ్దాం అనుకుంటున్నాను. రాయవలస. ఎల్మస్ కాదు, కాలింగిలం, కాలింగిలం, బీసీఏ కాలింగిలం, బూరగాలి కాలింగిలం. ఇంకేంటి ఇంకా? కృష్ణ, మీకు పొలం ఉన్నదా? ఆరింగి, ARANGI Aringi, ARANG Aringi. ఆ క్రిస్, మీకు పొలం ఉన్నదా? ఆరింగి, ఆరింగి, ARANGI, GI Aringi, BCA, బూరగాలు కాలింగులు, కింతల కాలింగులు, బూరగాలు కాలింగులు అంటారు కదా.
క్రిస్, మీకు పొలం ఉన్నదే? పొలము? ఆత్రేయ గోత్రం, ఆత్రేయ, ఆత్రేయ గోత్రం. ఆత్రేయ గోత్రం. బగిడి, ఓకే, ఓకే. ఇది బగిడి, ఓకే, ఓకే. ఇంకేంటి ఇంకా క్రిస్, ఏంటి, ఏం చేస్తున్నావు? పొలంకి వచ్చాను, పొలం ఉంది ఇక్కడ మాకు, అలా పొలంకి వచ్చాను. పొలం ఇక్కడ మాది, పొలం ఉన్నది ఇక్కడ, పొలం ఉంది, అలా పొలంకి వచ్చాను. ల్యాండ్ ఉంది మాది. అలా రోజు వాకింగ్కి వస్తాను నేను, ఉదయము సాయంకాలం రెండు పూట్ల వాకింగ్కి వస్తాము. వాకింగ్కి వస్తుంటాను రెండు పూట్లను. డ్యూటీ లేని పూట అలా తిరుగుతుంటాను అన్నమాట, వాకింగ్కి వచ్చి అలాగా టైం పాస్ చేస్తుంటాం అన్నమాట. ఇంకా క్రిస్, ఇంకేంటి? ఒక 8 ఎకర్ ఉంటుంది, 8 ఎకర్స్ ఉంటాయి. 8 ఎకరాలు ఉంటాయి మాకు, 8. ఏముంది, మాకు మా డాడీ టీచరు సంపాదించిందని, ఆ తర్వాత మొన్న నేను తీసుకున్నాను, 1 ఎకరా 20 సెంట్లు కొన్నాను నేను ఈ సంవత్సరం. యూట్యూబ్ పార్టీ పెడదాం, పెడదాం, అంతా యూట్యూబ్ పార్టీ పెడదాం, ఏం లేదు. హాయ్. ఇంకేంటి ఇంకా?
ఇంకా మరేటి ఇంకా? కృషి మీది ఏ ఊరు? వర్షం లేదు ఇక్కడ, వర్షం పడట్లేదు. ఇక్కడ వర్షం గాలి కూడా నిన్న ఏట్లేదు. పంటలు బాగానే ఉన్నాయి, గాలి ఎట్లేదు, వర్షం లేదు ప్రజెంట్. కృషి మీది ఏ ఊరు? ఇంకేంటి ఇంకా? ఏం లేదు, అలా తిరగడమే, మా సరదాగా అలాగా టైం పాస్ చేసుకోవడమే. ఆ టైం పాస్ చేసుకుంటున్నాం అన్నమాట, అలాగ తిరుగుతున్నాం. చూడు పొలాలు బాగున్నాయి, చూడు పొలాలు అంతా ఉన్నాయి. మంచి పంటలు పండుతాయి ఇక్కడ, మంచి పంటలు పండుతాయి, జొన్న పండుతుంది, అన్నీ పండుతాయి. జొన్న బాగా దిగుబడి వస్తుంది. ఓకే ఓకే. ఏ ఊరు కృషి, ఏ ఊరు? అని అని ఇక్కడ పొలాలు కూడా మంచి పొలాలు, మంచి రేట్ అయినవి బాగుంటాయి, పొలాలు బాగుంటాయి. జొన్న బాగా పండుతుంది. జొన్న ఎకరం 40 బస్తాలు వస్తుంది, 40 30 దాటి వస్తుంది అన్నమాట, 40 వస్తుంది.
Okay, bye bye. చీకటి అయిపోతుంది, డార్క్ అయిపోయింది. ఓకే బాయ్ అయితే, చీకటి అయిపోతుంది కదా మరి. Bye bye bye, thank you తమ్ముడు. ఓకే బాయ్ అయితే, thank you.